నా మహిమ నీ జీవితంలో కనపరచాలంటే, లేకపోతే నా ప్రభావం నీ జీవితంలో చూపించాలంటే దేవుడు అంటున్నాడు, నువ్వు ఎక్కడున్నావో అక్కడ నిలకడగా ఉండు. నిన్ను ఎక్కడైతే పెట్టానో అక్కడ నిలకడగా ఉండు. నేను ఎంతగా బాధ పెట్టినా, ఎంతగా కించపరిచినా, ఎంతగా మిస్ట్రీట్ చేసినా నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడ నిలకడగా ఉండు. నా వైపు చూస్తూ, నేను నీ వైపు చూస్తున్నా నన్ను గుర్తించుకొని నువ్వు నా వైపు చూస్తూ, దేవుని నామంలో మనం ఏది చేసినా వ్యర్థంగా పోదండి. దేవుని నామంలో మనం తినిన త్రాగిన ఆయన మహిమ కోసమే చేయాలని వాక్యం సెలవిస్తుంది కదా. అదే మనం ఏది చేసినా దేనికోసం చేస్తున్నా అంటే, దేవా నీ మహిమ కోసం అయ్యా, నీ నీ నామం కోసం నేను చేస్తున్నా, నా కోసం కాదు. నిన్ను మహిమపరచాలని, నీ నామ ఘనత రావాలని, నీ బిడ్డగా జీవిస్తున్నాను కాబట్టి నేను ఇది చేస్తున్నాను అని ఆ ఉద్దేశంతో ఉంటే చూచుచున్న దేవుడు ప్రతిఫలం ఇవ్వడా? ప్రతిఫలం ఇచ్చే దేవుడు మన దేవుడు. అయితే దేవుడు ఈరోజు అంటున్నాడు, మీరెక్కడున్నారో అక్కడ నిలకడగా ఉండండి, లేకపోతే తిరిగి వెళ్ళి నిలకడగా ఉండండి. మీరు ఎక్కడైతే నాటబడ్డారో అక్కడ నమ్మకస్తులుగా ఉండండి.